గోరంతను కొండంతలుగా చేసి చెప్పడమని తెలుగులో ఒక సామెత ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పని చేయటం వల్ల వాస్తవంగా దక్కే ప్రయోజనం 10 రూపాయలు ఉందనుకోండి, అక్కడ ఓ 1000 రూపాయల లాభం రాబోతున్నట్టుగా పదే పదే టముకు వేయటం, ప్రచారం చేసుకోవడం లాంటిదన్నమాట. వాస్తవం ఏంటంటే ఆ పని ఇంకా మొదలు కూడా కాదు. కానీ ఆ పని చేయగానే 1000 రూపాయల లాభం తనకు రాబోతున్నట్టుగా ఒక వ్యక్తి బీభత్సంగా ప్రచారం చేసుకుని లాభాలను ప్రాజెక్ట్ చేసి ఓ 500 రూపాయల అప్పులు పుట్టించాడనుకోండి, ఆ 500 రూపాయలతో చిన్న వ్యాపారం చేసి ఓ 200 లాభాలు ఆర్జించాడనుకోండి, అతని వద్ద నికరంగా 200 రూపాయలైతే ఉంటాయి. కానీ దీనంతటికి మూలమైన ఒక పని అనేది జరిగిందో లేదో అన్నట్టుగా 1000 రూపాయల లాభం వచ్చిందో లేదో ఎవరికీ తెలియదు. ఇలాంటి మేధావిని ఈ టెక్నిక్లను ఏమనాలి? వీటినే గజకర్ణ గోకర్ణ టక్కుటమార విద్యలు అని అంటారు. కేవలం మార్కెటింగ్ మాయాజాలంతో బాహ్య ప్రపంచాన్నంత ఒక మాయలో ఉంచి నడిపించే దందా అన్నమాట. వాస్తవాలు వేరే ఉంటాయి, వాటి ద్వారా పొందే ప్రయోజనాలు వేరే ఉంటాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని విషయాలు అనుసరిస్తున్న వైఖరి ఈ గజకర్ణ గోకర్ణ టక్కుటమార విద్యలనే తలపిస్తోంది. కాస్త లోతుగా గమనించండి. రాష్ట్రానికి ఒక్క ప్రాజెక్టు వస్తుందంటే వారు పెట్టే పెట్టుబడుల గురించి, కల్పించబోయే ఉద్యోగాస అవకాశాల గురించి గోరంతలను కొండంతలుగా పెంచి చూపిస్తూ కొన్ని వందల సార్లు తమ అనుకూల మీడియాలో వార్తలు వేయించుకుంటూ తప్పుడు ప్రచారాలు సాగించడం చంద్రబాబు స్టైల్. చిన్న సమస్య వస్తున్నా సరే ఇన్ని వందల కోట్లు పెడుతున్నారు, ఇన్ని వేల ఉద్యోగాలు వస్తాయని నారా తండ్రి కొడుకులు పదే పదే చెబుతూ ప్రజల్ని మాయ చేస్తూ ఉంటారు. రెండు ఉదాహరణలు తీసుకుందాం. విశాఖలో గూగుల్ ఇన్నోవేషన్ హబ్ అంటున్నారు. దీని ద్వారా రాష్ట్ర యువతరానికి స్కిల్ డెవలప్మెంట్ కోసం శిక్షణలు అందుతాయని అంటున్నారు. అలా జరిగితే మంచిదే. అయితే గూగుల్ ను తీసుకురావడం మహా అద్భుతమని చెప్పుకునే పాలకులు గూగుల్ మన రాష్ట్రంతో వ్యాపారం చేస్తున్నదని, మన డబ్బుల్నే వారికి చెల్లిస్తున్నాం తప్ప వారు తమ సంస్థ డబ్బు ఒక్క రూపాయి కూడా ఇక్కడ పెట్టుబడి రూపంలో పెట్టడం లేదు, ఇక్కడ వారేమీ వందల వేల ఉద్యోగాలు ఇవ్వబోవడం లేదు అనేది దాచిపెడుతున్నారు. అయితే యువతరానికి నైపుణ్యాల ముసుగులో ఖజానా నుంచి రాజమార్గంలో దోచిపెడతారు. అందుకే సాంకేతిక నైపుణ్యాలు అవసరమే, కానీ వాటిని పరిమితంగా ప్రారంభించి గూగుల్కు దోచిపెట్టే డబ్బును సొంత నైపుణ్యాలు, సొంత ఆలోచనలు కలిగి ఉన్న యువతరానికి ఉచితంగా పెట్టుబడులకు సమకూరిస్తే యువతరం మరింతగా బాగుపడుతుంది కదా అనే ఆలోచన ప్రభుత్వ వారం చెయ్యరు.